Hello my dear people, welcome back to my channel Priya Journals and welcome back to one more video. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మనం న్యూస్లో ఉన్న స్టేట్ వైజ్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి తెలుసుకుందాము. నేను లాస్ట్ వీడియోలో అయితే జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో న్యూస్లో ఉన్న స్టేట్ వైజ్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి అయితే తెలుసుకున్నాము. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో న్యూస్లో ఉన్న కొన్ని స్టేట్ వైజ్ గవర్నమెంట్ స్కీమ్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఫస్ట్ వన్ వచ్చేసి Kalaignar or Kalaignar sports kit. ఇది తమిళనాడుకు సంబంధించిన స్కీమ్. కలైంజర్ స్పోర్ట్స్ కిట్ అనేది తమిళనాడుకి సంబంధించిన స్కీమ్. దీని పర్పస్ ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల గ్రామ పంచాయతీలకు స్పోర్ట్స్ కిట్లను పంపిణీ చేయడానికి కలైంజర్ స్పోర్ట్స్ కిట్ కార్యక్రమం సిద్ధంగా ఉంది. దీని ప్రొనౌన్సియేషన్ అయితే కలైంజర్ అనొచ్చు, కలైంగర్ అనొచ్చండి. సో మీకు నాకైతే ప్రొనౌన్సియేషన్ నేను ఇలానే అనుకుంటున్నాను, సో అందుకనే చెప్తున్నాను. Sports kit, Kalaignar sports kit ఇది తమిళనాడుకు సంబంధించిన ఒక స్కీమ్ అన్నమాట. ఇదేంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా, తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల గ్రామ పంచాయతీలకు ఈ స్పోర్ట్స్ కిట్స్ని అందజేసేసి అందజేయడానికి ఈ కార్యక్రమం సిద్ధంగా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి C M Vayoshri Yojana. C M Vayoshri Yojana, chief minister's Vayoshri Yojana అనేది మహారాష్ట్ర స్టేట్కి సంబంధించిన స్కీమ్. దీని పర్పస్ ఏంటి అంటే శారీరక లేదా మానసిక వైకల్యాలతో వ్యవహరించే సీనియర్ సిటిజన్లకు సహాయం చేయడానికి మహారాష్ట్ర ప్రభుత్వంచే ప్రశంసనీయమైన కార్యక్రమం. శారీరక లేదా మానసిక వైకల్యాలతో వ్యవహరించే సీనియర్ సిటిజన్స్లకు సహాయం చేయడానికి మహారాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం పేరు chief minister Vayoshri Yojana, C M Vayoshri Yojana. Third one వచ్చేసి స్వయం. ఇది ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన స్కీమ్. దీని ఫుల్ ఫామ్ ఏంటి అంటే స్వయంకి స్వతంత్ర యువ ఉద్యమి. స్వతంత్ర యువ ఉద్యమి. దీని పర్పస్ ఏంటి అంటే వివిధ ఆర్థిక సహాయాలను అందిస్తుంది. వడ్డీ రహిత బ్యాంకు రుణాలు లక్ష రూపాయల వరకు యువకులకు అందజేసి వారిని సొంతంగా వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రేరేపించడానికి ఈ స్కీమ్ అనేది ఉపయోగపడుతుంది. ఇది ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన స్కీమ్ స్వయం. ఫోర్త్ వన్ వచ్చేసి నూతన ఉన్నత అభిలాష. నూతన ఉన్నత అభిలాష ఇది కూడా ఒరిస్సా రాష్ట్రానికి సంబంధించిన ఒక స్కీమ్. దీని పర్పస్ ఏంటి అంటే ఇది స్కిల్ డెవలప్మెంట్ కోసం, నైపుణ్యం అభివృ అభివృద్ధి, రీస్కిల్లింగ్ అండ్ అప్స్కిల్లింగ్ కోసం కొనసాగుతున్న అవకాశాలను అందించడం ద్వారా యువకులకు ఉపయోగపడే ఒక స్కీమ్ అన్నమాట. ఫిఫ్త్ వన్ వచ్చేసి వన్ మిత్ర. ఈ వన్ మిత్ర స్కీమ్ అనేది హర్యానా రాష్ట్రానికి సంబంధించిన స్కీమ్. ఇదేంటి అంటే స్థానిక కమ్యూనిటీలను శక్తివంతం చేయడానికి ప్రయత్నిస్తుంది. రాష్ట్ర గ్రీన్ కవర్ విస్తరణలో చురుకుగా పాల్గొనేలా వారిని ప్రేరేపిస్తుంది. ఇది అడవులను పెంచడంలో ఒక భాగంగా ఈ స్కీమ్ అయితే హర్యానా రాష్ట్రం ప్రవేశపెట్టింది. దాని పేరు వన్ మిత్. ఈ ఒరిస్సా రాష్ట్రంలో కలియా పథకం ఏంటి అంటే రాష్ట్రంలో ఉన్న ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయల వరకు ఇచ్చి సాగు ప్రయత్నాలకు మద్దతుగా ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు ఐదు వేల రూపాయల చొప్పున అందించబడుతుందన్నమాట ఈ కలియా పథకం అనేది. ఇది జీవనోపాధి మరియు ఆదాయ వృద్ధి కోసం పెట్టిన ఒక పథకం కలియా పథకం. ఈ మీరు ఇంకా నా వీడియోస్ ఫాలో అవ్వకుంటే నా వీడియోస్ని ఫాలో అవ్వండి. టీఎస్పిఎస్సి గ్రూప్స్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఈ ఇన్ఫర్మేషన్ బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే last six months current affairs చదవడం వల్ల మనం రాయబోయే ఎగ్జామ్లో కొంచెం మార్క్స్ గెయిన్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పాయింట్ని వదలకుండా అన్ని అన్ని ఇన్ఫర్మేషన్స్ని మనం కలెక్ట్ చేసుకుంటే మనకి చాలా ఉపయోగపడుతుంది. సో అందు అందుకనే నేను ఏదైతే ప్రిపేర్ అవుతున్నానో దాన్ని నేను ఇలా వీడియోస్ రూపంలో చేస్తున్నానండి. ఒకవేళ మీరు నా ఛానల్ ఇంకా ఫాలో అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా మీదే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ పక్కన డిస్ప్లే అవుతూ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది పీడిఎఫ్ కావాలి అనుకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను పీడిఎఫ్ రూపంలో కూడా ఇస్తాను. Thank you, thank you for watching.